ఓట్లు ఏమయ్యాయి? వైఎస్ఆర్ వారసుడిగా రాజకీయాల్లోకి వచ్చిన సొంతంగా తనకంటూ ప్రత్యేక గుర్తింపు సాధించి రాష్ట్రం మొత్తం వివిధ పర్యటనలు చేస్తూ పాదయాత్ర ద్వారా ప్రజలకు చాలా దగ్గరివాడయ్యాడు.
కర్రంటూ వీడు అడుగేసి ఉద్యమిస్తే ఆక్రమణమే, గర్రంటూ గదిమి గర్జిస్తే.
పార్టీ స్థాపించిన కొంతకాలంలోనే అత్యధిక మెజార్టీతో విజయం సాధించి ప్రజల చేత మన్ననలు పొందాడు. ఇక పరిపాలనలో కూడా కొత్త పంధాలు, సంక్షేమ పథకాలపై దృష్టి పెడుతూ గ్రామ స్థాయి పరిపాలనపై వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చి పథకాలను నేరుగా ప్రజలకు చేరేటట్టు చొరవ తీసుకున్నాడు. ఇలా తనకి సాధ్యమైనంత రీతిలో పాలన కొనసాగించిన జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర అభివృద్ధిపై పూర్తి స్థాయిలో కేంద్రీకరించలేకపోయాడు. దీంతో రాష్ట్రంలో ఉన్న యువత ఉద్యోగాలు లేక తిరుగుబాటు చేపట్టారు. దానికి తోడు రాష్ట్రంలో ఎమ్మెల్యేల అరాచకాలు, దౌర్జన్యాలు ఎక్కువ అవడంతో దారుణమైన ఓటమిని మూటగట్టుకున్నారు. ఈ నేపథ్యంలో ఆంధ్ర రాష్ట్ర ఎన్నికల ఓటమి తర్వాత మాజీ సీఎం జగన్ చివరి స్పీచ్గా మీడియా సమావేశంలో విలేకరులతో మాట్లాడుతూ ఎమోషనల్కి గురయ్యారు. ఆయన ఇచ్చిన స్పీచ్లో ఈ ఫలితాలు చాలా ఆశ్చర్యానికి గురిచేశాయని, ఇలాంటి ఫలితాలు వస్తాయని అసలు ఊహించలేదని వాపోయారు. రాష్ట్రంలో ఉన్న లక్షలాది అక్కా చెల్లెమ్మల మంచి జరిగిన వారి ఓట్లు ఏమయ్యాయో తెలియడం లేదని గద్గద స్వరంతో మాట్లాడుతూ ప్రజా తీర్పును అంగీకరిస్తున్నట్టు చెప్పారు. రాష్ట్రంలో ఉన్న పేద మధ్యతరగతి మహిళలకు మంచి చేయాలని ఎన్నడూ లేనటువంటి అమ్మఒడి అందుకున్న యాభై మూడు లక్షల మంది తల్లులకు మంచి చేశాం. ఆ అక్కా చెల్లెమ్మల ఓట్లు ఏమయ్యాయో అర్థం కావట్లేదు అన్నారు. కోటి ఐదు లక్షల మంది పొదుపు సంఘాల అక్కా చెల్లెమ్మలకు మంచి చేస్తూ వారి కష్టాలను మా కష్టాలుగా భావిస్తూ మంచి చేశాము. వారి ఓట్లు ఏమయ్యాయో తెలియటం లేదు. విద్యా దీవెన పథకం ద్వారా పిల్లలు బాగుండాలని, వారి చదువులు బాగుండాలని రాష్ట్రమంతటా ప్రభుత్వ పాఠశాలలను పేద పిల్లల భవిష్యత్తు బాగుపరిచి క్వాలిటీ ఇంగ్లీష్ విద్యను అందిస్తూ విద్యా వ్యవస్థని బాగుపరిచామని చెప్పుకొచ్చారు. మరోవైపు అరవై ఆరు లక్షల మంది అవ్వాతాతలు, వితంతువులు, దివ్యాంగులకు వారి కష్టాల్లో తోడుగా ఉంటూ వారి ఇంటికే నేరుగా పింఛన్లను అందించే వ్యవస్థను తీసుకొచ్చాం. చాలీ చాలని పింఛన్లు పెంచి మంచి చేసినా కూడా ఆ అవ్వాతాతల ఆప్యాయత ఏమైందో తెలియటం లేదని అన్నారు. దాదాపుగా యాభై నాలుగు లక్షల మంది రైతన్నలకు పెట్టుబడి సహాయం అందిస్తూ మొదటిసారిగా మన ప్రభుత్వమే సాయాన్ని రైతు భరోసా ద్వారా ప్రతి కాలంలో ఇన్పుట్ సబ్సిడీ అందించాం. మరి రైతన్నల ఓట్లు ఏమయ్యాయో అర్థం కావడం లేదు. ఇక అన్ని రంగాల్లో అటు వైద్య రంగం అయితేనేమి, విద్యారంగం అయితేనేమి, వ్యవసాయ రంగం అయితేనేమి వాలంటరీ వ్యవస్థ ద్వారా రెండున్నర లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చామని గుర్తు చేశారు. ఇక ప్రతి చోట అన్ని శాఖల్లో అవినీతి లేకుండా ఆన్లైన్ విధానాన్ని తీసుకొచ్చి పారదర్శకతతో పనిచేసిన రాష్ట్రంలో ఉన్న కోట్ల ప్రజలకి ఆప్యాయత, అనురాగం కనపడలేదా అంటూ వాపోయారు. అసలు ఏమీ అర్థం కాని పరిస్థితిలో ఈ రోజు రాష్ట్రం ఉందని, అయినా ఓటమి చెందటం మాకు కొత్త కాదని, మేము రాజకీయం మొదలుపెట్టిందే ప్రతిపక్షాల నుండి అని మళ్లీ ప్రజల కోసం గట్టిగా పోరాడతామన్నారు. ఏది ఏమైనా ప్రజలిచ్చిన తీర్పుని ఖచ్చితంగా అంగీకరిస్తాం. ఎన్నికల్లో చాలా పెద్ద పెద్ద మనుషులున్నారు. కేంద్ర ప్రభుత్వంలో ఉండే బీజేపీ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గారికి భారీ విజయం సాధించినందుకు అభినందనలని ys Jagan చెప్పుకొచ్చారు.